అండి, అందరికీ నమస్కారం. Welcome back to Swathi SaiVarun Vlogs. ఈరోజు August 15th Independence Day vlog తీస్తున్నాను. మా సొసైటీలో ఎలా చేస్తారు, మేము తర్వాత ఎల్లో లైన్ ఓపెన్ అయింది కదా, సో అక్కడికి వెళ్తాం అనమాట. ఎలా ఉందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ నైట్ ఇంకో దగ్గర ప్లాన్ చేసుకుంటున్నాం, అంతా ఒకసారి చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడు, జై హింద్ చెప్పు. జై హింద్.
సో ఇక్కడ మేము ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్తూ ఉన్నాం అనమాట అప్పుడు. సో మేము వెళ్ళినప్పటికీ కరెక్ట్గా ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. ఇంకా వెంటనే నేషనల్ అంతం పెట్టారు, ఇంకా ఆపేసాము. తర్వాత ఏమో ఇంకా స్పీచెస్ ఉంటాయి కదా మనకి, ఇండిపెండెన్స్ డే అంటే స్పీచెస్ కంపల్సరీగా ఉంటాయి. నాకైతే నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. చిన్నప్పుడైతే మేము పువ్వులన్నీ ఏరుకొని తీసుకెళ్ళాం అనమాట అక్కడ జెండా దగ్గర పెట్టడానికి అని చెప్పేసి. ఇక్కడ మా ధన్వీన్ వాళ్ళ సొసైటీలో ఉండే ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా కొంత పెద్దవాళ్ళకి సన్మానము అట్లా చేసి పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చారు. డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు, అది కూడా చూపిస్తా చూడండి. సో ఇది డ్రాయింగ్ కాంపిటీషన్ ఫొటోస్ అనమాట. అక్కడ స్టిక్ చేశారు మాకు కమ్యూనిటీ హాల్ ఉంటే అక్కడ. చాలా బాగా చేశారు పిల్లలందరూ. ఇక్కడ చూడండి, వీడు జై హింద్ అనమాట, జై హింద్ అంటూ ఉన్నాడు, అరుస్తాడు అనమాట గట్టి గట్టిగా.
జై హింద్.
సో తర్వాత కొద్దిసేపు నేను వాడిని ఇంటరాక్ట్ చేయడానికి అని చెప్పేసి ఇట్లా అవి చెప్తూ ఉన్నా, Apple, parrot అవన్నీ చూపిస్తున్నాడు.
యాపిల్ ఏది? Apple, parrot,
ఇప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాడు కాబట్టి అన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట వీడు.
yes, ball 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 ball.
తర్వాత మళ్ళీ కొద్దిసేపు కిందన ఆడుకున్నాడు. తర్వాత మేము ఎల్లో లైన్ మెట్రో బెంగళూరులో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, ఎల్లో లైన్ మెట్రో స్టార్ట్ అయిందనమాట ఒక 2 వీక్స్ బ్యాక్. సో అక్కడికి వెళ్ళామన్నమాట మేము.
ఇప్పుడు మేము మెట్రోకి స్టార్ట్ అవుతున్నాము.
సో ఇక్కడికి వెళ్తూ ఉన్నాము నేను, మా బాబు, మా హస్బెండ్.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఫస్ట్ టైం ఎలా ఉంటుంది అని చెప్పి ట్రై చేయడానికి అని చెప్పేసి.
దేంట్లో? ట్రైన్.
వాడి ఇంట్లో చూసినప్పుడల్లా మాకు ఇంటి నుంచి కనిపిస్తుంది మెట్రో, ట్రైన్ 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 అంటున్నాడు.
ట్రైన్.
సో వాడిని ఎక్కిద్దాము, వాడి హ్యాపీనెస్ చూడొచ్చు అని చెప్పేసి ఎక్కించాను అనమాట. ఇలా మాకు దగ్గరలో ఉండే స్టేషన్కి వెళ్ళాము, హొస రోడ్ జంక్షన్ మాది. సో అక్కడ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ బయటంతా ఎక్కువ మంది వచ్చినా జనాలు వచ్చినా కూడా ఉండడానికి వెయిటింగ్ పెద్దదే ఉంది ఇక్కడ బయటంతా కూడాను. ఇక్కడ టికెట్స్ మనము ఆన్లైన్లో తీసుకోకపోతే అక్కడ ఫిజికల్గా వెళ్ళి తీసుకోవచ్చు టికెట్స్, కానీ చాలా లైన్ ఉంటుంది. సో ఆన్లైన్లో తీసుకోవడం బెటర్. మనకి యాప్ ఉంటుంది కదా నమ్మ మెట్రో అని చెప్పేసి, అందులో తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా అక్కడ రూట్ మ్యాప్స్, ఏ టైం నుంచి ఏ టైంకి ట్రైన్స్ ఉంటాయి అవన్నీ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే బెంగళూరులో out of this yellow line మనము ఆర్వీ రోడ్ దగ్గర వేరే స్టేషన్కి మారాలి. ఇక్కడ టైమింగ్స్ చూసారు కదా, ఎవ్రీ 25 మినిట్స్కి ఉంది. సో త్రీ ట్రైన్స్ ఉండబట్టి మనకి చాలా వెయిటింగ్ టైం అయిపోతుంది అనమాట. 25 మినిట్స్ వెయిటింగ్ టైం అవుతుంది. సో వెయిటింగ్ టైం మాత్రం కొంచెం కష్టంగానే ఉంది. ట్రైన్స్ ఎక్కువ పెడితే బాగుండు అనిపించింది అనమాట. సో ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ ఆపోజిట్లో ఆర్వీ రోడ్డుకి వెళ్తుంది, మేము వెళ్ళేది బొమ్మసంద్రకి, లాస్ట్ ఎలక్ట్రానిక్ సిటీ బొమ్మసంద్ర అది లాస్ట్ స్టాప్ వరకు తీసుకున్నాం అనమాట. వెళ్దామని చెప్పేసి ఎట్లుంటుంది చూడడానికి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా ట్రైన్ వచ్చేసింది.
సో మా బాబు ఫస్ట్ హైదరాబాద్లో ఎక్కాడు మెట్రో, మళ్ళీ ఇక్కడ ఎక్కామన్నమాట మేము మెట్రో. బెంగళూరులో ఇప్పటివరకు మేము ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం నేను మాత్రం. సో బాగానే ఉంది ఎక్స్పీరియన్స్, కాకపోతే రష్ ఎక్కువ, ఎందుకంటే 3 ట్రైన్స్ ఉండబట్టి మనకు ప్లేస్ ఎక్కువ దొరకట్లేదు అనమాట. ఇక్కడ చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారంటే నిలబడే వెళ్ళాలి. ఇంకా లేడీస్ కోచ్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఇంకా నార్మల్ కోచెస్ ఎక్కామంటే ఇంకా అంతే సంగతి, చాలా రష్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే మనకి ఏసీ ఉంటుంది కదా లోపల, దాని నుంచి వాటర్ డ్రాప్లెట్స్ పడుతూ ఉన్నాయన్నమాట. అది మాత్రం కొంచెం చిరాగ్గా అనిపించింది ఆ వాటర్ పడుతూ ఉంటే. ఇంకా మా బాబుని ఎత్తుకొని నిల్చూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ పెస్ యూనివర్సిటీకి, పిఈఎస్ యూనివర్సిటీ ఉంటుంది కదా, దానికి నేషనల్ పబ్లిక్ స్కూల్కి ఆపోజిట్స్లోనే మెట్రో స్టేషన్స్ ఉండేటట్టు ఉన్నాయన్నమాట. సో పబ్లిక్ యాక్సెస్ ఈజీ అవుతుంది. ఇంకా చాలా వరకు బెంగళూరులో ట్రాఫిక్ తగ్గింది అని చెప్పేసి అంటున్నారు. ఎలక్ట్రానిక్ సిటీ వైపు 10% తగ్గింది అని చెప్పేసి మొన్న న్యూస్లో చూసామన్నమాట మేము ఈ మెట్రో లైన్ వల్ల. ఇంకా ట్రైన్స్ వస్తే ఇంకా తగ్గుతుంది, బాగుంటుంది. సో ఇంక ఇక్కడ దిగుతూ ఉన్నాను అనమాట. ఇది ఇన్ఫోసిస్ కూడా ఆఫీస్ ఉంది ఎలక్ట్రానిక్ సిటీలో, వాళ్ళకి ఇన్ఫోసిస్ దగ్గర పెట్టుకున్నారు. సో డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట ఎంప్లాయీస్ అయితే. వాళ్ళు ఇంకా బయటకు దిగి బయట ఎక్కడ నడుచుకొని మళ్ళీ అవసరం లేదు. ఇన్ఫోసిస్ వాళ్ళకి మాత్రమే స్పెషల్గా పెట్టుకున్నారు.
ధన్విన్ ఎక్కడున్నాడు? ధన్విన్ ఎక్కడున్నాడు?
ఇంక మా అక్కడ సీట్ దొరికితే కూర్చొని ఉన్నాం అనమాట. చూసారా మా బాబు బయటకు చూసుకుంటూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
ఫైనల్లీ.
ఇంకా అలా ట్రైన్లో వెళ్తూ ఉంటే మాకు ఇంటి నుంచి చరణ్ డ్యాన్స్ వీడియో వచ్చిందనమాట. రోజు August 15th రోజు ఆ డ్యాన్స్ వేసాడంట స్కూల్లో. వాడేమో నాది డ్యాన్స్ చూడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు వాడు, నేను డ్యాన్స్ వేస్తున్నానని చెప్పేసి. ఫస్ట్ టైం వేసాడు అనుకుంటా వాడు డ్యాన్స్, ఇప్పుడే చూశాను నేను. సో అది కూడా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇంకా మేము లాస్ట్ స్టాప్లో దిగిపోయామన్నమాట, ఎలక్ట్రానిక్స్ బొమ్మ సంద్ర అని చెప్పేసి లాస్ట్ స్టాప్. ఇక్కడ నుంచి మళ్ళీ అదే ట్రైన్ మళ్ళీ ఆర్వీ రోడ్డుకి వెళ్తుంది మనకి. చూసారు కదా జనాలు, అది చూడగానే ఎవర్రా మీరంతా అన్నట్టు అనిపించింది నాకైతే. ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చింది. అంతమంది ఉన్నారనమాట, బయటకు వెళ్ళడానికి కూడా లైన్లో నిల్చోవాల్సి వచ్చింది. చూసారు కదా క్యూ లైన్స్ ఎంతమంది ఉన్నారో. ఇంకా అలా కాదు కొద్దిసేపు ఆగిపోయి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆగిపోయి వచ్చామన్నమాట బయటకు మేము.
సో ఫైనల్లీ మెట్రో జర్నీ అయిపోయింది అనమాట. డెల్టా ఎలక్ట్రానిక్స్ బొమ్మ సంద్రాలో ఫైనల్ స్టాప్ దిగిపోయాం మేము. ఇక్కడి నుంచి మాల్కి వెళ్ళిపోతాం. కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు. రావా?
సో ఇక్కడ బాయ్ చెప్పేస్తున్నాడు చూడండి, నాకు నేను రావద్దంట వాడికి, నువ్వు వెళ్ళిపో నేను నాన్న వెళ్ళిపోతామని చెప్పేసి అంటున్నాడు.
నేను వద్దా?
వాడికి బయటకు తిరిగితే గొప్ప ఆనందం, నేను వద్దంట.
Bye bye.
ఇంకా అక్కడ పార్కింగ్ ఉంది మీకు, ప్రతి స్టేషన్ దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర పార్కింగ్ ఉంది, 2 wheelers parking. Per day 30 rupees ఎంతో నేను విన్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా అక్కడి నుంచి ఆటో పిక్ చేసుకొని మేము M5 మాల్కి వెళ్ళిపోయాము. ఎలక్ట్రానిక్ సిటీ వైపు మాల్ పెట్టారు, సో అది మాకు దగ్గర కదని చెప్పేసి M5 మాల్కి ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట.
పిప్పి అనింది. ఏమనింది ధనుని?
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మా బాబు ఏమేమి గేమ్స్ ఆడారు, మా హస్బెండ్ ఏం ఆడారు, మేము ఏమేమి చేసాము అన్నీ చూడొచ్చు అనమాట మాల్లో కూడా.
ఏమనింది? ఏమనింది రాగి? అన్నదా?
ఇంక ఇక్కడికి వెళ్ళగానే ఆ రోజు స్పెషల్ థీమ్ ఏంటంటే ఎమోజీ పార్క్ అని ఉంది మాకు M5 మాల్లో. పిల్లలకి బాగుందన్నమాట. పర్ హెడ్ 200 కాస్ట్లీయే, బట్ స్టిల్ ఓకే బాబు ఆడుకున్నాడు అన్న ఫీల్ వచ్చిందనమాట మాకు, వర్త్ it అనిపించింది. తర్వాత ఇక్కడేమో ఇక్కడ మిక్కీ లాగుంటే డొనాల్డ్ డక్ అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాడు అనమాట. వీడు వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారని చెప్పి వీడు కూడా వెళ్ళి హాయ్ చెప్పాలంట వాళ్ళకి. చూడండి వాడు ఎలా హాయ్ చెప్తాడు, వాడికి ఏం భయం లేదు. కొంతమంది పిల్లలు భయపడతారు కానీ వాడు అస్సలు భయపడాడు. ఇది కూడా ఎక్కేస్తాడంట, ఆ పిల్లలు తోసేస్తారా వద్దు అని చెప్పేసి అంటున్నాను. ఇది కూడా పర్ హెడ్ 100 అని చెప్పేసి అన్నారు. కానీ వీడు ఇంకా చిన్నోడు కదా, పిల్లలు తొక్కేస్తారు పెద్ద పిల్లలు అని చెప్పేసి నేను వద్దని చెప్పేసి అన్నా. వాడేమో వెళ్ళిపోవడానికి చూడండి లైన్లో నిలబడిపోతున్నాడు క్యూ లైన్లో. చూసారు కదా ఎలాగెళ్తున్నాడు, వాడిని ఇంకెవ్వరం ఆపలేమన్నమాట ఆ టైంలో. ఇంక ప్రతిదానికి ఈసారి పేచీ పెట్టడం మొదలుపెట్టాడు, పెద్దోడు అవుతున్నాడు కదా, ఇంకా అక్కడ నడవడంట చూడండి, ఎత్తుకోమని ఆ బయటికి తీసుకెళ్ళిపోమని ఎమోజీ పార్క్లోకి ఇంకా అంటూ ఉంటే ఇంకా ఎమోజీ పార్క్ దగ్గర లోపల పెట్టారనమాట. ఇది ఆ స్లైడ్లా చేసి లోపల బాల్స్లో కూర్చొని ఆడుకోవడం. ఇదే చెప్పాను కదా, పర్ హెడ్ 200 రూపీస్ టికెట్ అనమాట బేబీస్కి. పేరెంట్స్ కూడా లోపలికి వెళ్ళొచ్చు, కానీ పిల్లలు ఆడుకుంటే మనం ఉండాలి కదా పక్కన. ఇంకా వాడిని పంపించామన్నమాట. వాడు స్లైడ్ ఎక్కుతాడు, వాడికి మనం ఏం పట్టుకోవసరం లేదు. సో స్లైడ్ ఎక్కుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసారు కదా, డింగి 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 అని ఎక్కిపోతూ ఉన్నాడు స్లైడ్. ఇక్కడ వాడు స్లైడ్ అంటే అలవాటు మా సొసైటీలో కానీ ఇప్పుడు బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా పార్కుల్లో కూడా స్లైడ్ చేస్తాడు వాడు. సో వాడికి ఇంకా అలవాటు అయిపోయింది అది. చూడండి ఎలాగ ఆడేసుకుంటున్నాడు బాల్స్తో. చాలాసేపు 45 మినిట్స్ ఉంది టైము. సో వాడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆడుకున్నాడు. ఇంకా లోపల అలానే చూసి మొత్తం మనకి ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఫోటో బూత్ లాగా ఇంకా అన్నీ చాలా పెట్టాడు అనమాట. అంటే చాలా అంటే లేదు, ఒక 3-4 యాక్టివిటీస్ ఫర్ కిడ్స్. ఆ బాల్స్ చూసారు పిల్లలు ఎట్లా వేస్తున్నారు అట్లా. మా బాబు కొద్దిసేపు స్లైడ్ చేసి ఆ బాల్స్తో కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ 2 to 3 times slide చేశాడు. తర్వాత ఇక్కడికి వచ్చేసి బాల్స్ అలా ఎమోజీస్ లోపల వేస్తున్నాడు. ఎమోజీస్ మౌత్ ఉంటుంది కదా, ఆ మౌత్ లోపల బాల్స్ వేయాలి. చూడండి వేస్తూ ఉంటాడు ఇక్కడ బాల్స్. వాళ్ళు ఎత్తుక్కుంటుంటున్నాడు బాల్, వాడికి కనిపించే బాలే వాడికి కావాలి, వాడికి పక్కన ఏ బాల్ ఉన్నా కూడా తీసుకోవట్లేదు వాడు. సో బాల్స్ తీసుకొని ఇక్కడ వేస్తూ ఉన్నాడు అనమాట ఎమోజీస్లో. పిల్లలందరూ వేస్తున్నారు కదా చూసి ఇంకా ఆడుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా అక్కడ స్టేజ్ ఉంటే ఇంకా డ్యాన్స్ మొదలు పెట్టాడండి. వీడి డ్యాన్స్ చూసి మిగతా వాళ్ళు కూడా జాయిన్ అయ్యారనమాట. గొప్ప ఆనందం పడిపోయాడు ఆ రోజు మాత్రం, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆడు మాత్రం. ఇంక ఇలాంటి వాటికి తీసుకెళ్ళాలి అనుకుంటాం కానీ కొన్నింటికి పేచి పెడతాడు కదా, ఇంకా అబ్బో ఇప్పుడు వెళ్ళకూడదు, కొద్ది ఇయర్స్ అయిన తర్వాత వెళ్దామని చెప్పి అనిపించేస్తుంది ఒక్కొక్కసారి. బట్ స్టిల్ వాడికి వాడి హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది, పిల్లల హ్యాపీనెస్ కంటే మనకి ఇంకేం కావాలి. సో అందుకే తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ మాకు చరణ్ వచ్చినప్పుడు మేము కార్డ్ తీసుకున్నాం కదా, ప్లే కార్డ్. ఇంకా ప్లే కార్డ్ పెట్టి ఇంకా వాడికి కొన్ని యాక్టివిటీస్ నేను కొన్ని పిక్ చేయడం అలాంటివన్నీ చేసా, కానీ అవేం రాలేదు. ఇటు చూడండి చల్ చల్ గుర్రమంట, వాళ్ళ నాన్న పట్టుకోవద్దంట, వాడే ఆడే ఆడేస్తాడంట చూడండి. వద్దని చెప్పి చేయి తోసేస్తాడు. ఇప్పుడు వాడే చేసేస్తాడు, డింగ్ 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 అని చేసేస్తున్నాడు, దాన్ని తిప్పేస్తున్నాడు.
వాడు ముందోళ్ళు చూసాడు, ఆ ముందోళ్ళు దిగినంత వరకు ఒప్పుకోవట్లేదు. ఉండరా వాళ్ళు అయిపోతే నేను కార్డు పెడతానని చెప్పేసి అన్నా కూడా ఆహా లేదు దిగిపోమంటున్నాడు వాళ్ళని. తర్వాత ఇవన్నీ ఇంకా ఎక్కాడనమాట. చిన్నపిల్లల రైడ్స్ ఉంటాయి కదా, ఆ రైడ్స్ అన్నీ ఎక్కించాం. పెద్దది స్వింగ్ లాగా ఉంది, అది ఎక్కిపోతానని చెప్పి అల్లరనమాట. అది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ చూడండి వాళ్ళ నాన్నని తోసేస్తాడు పక్కకి, చేతి పట్టుకోద్దట, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నాడు. వెళ్ళిపో నేను ఆడుకుంటా వెళ్ళిపో అని చెప్పేసి అంటున్నాడు. ఈ బైక్ కూడా పట్టుకొని ఆడేస్తాడంట. ఇది కూడా ఎక్కువసేపు ఏం లేడు, 2 ప్లేస్ ఏమో పెట్టాము, ఇది కూడా ఎక్కువసేపు లేడు. వేరే బాబు ఎవరు వస్తే ఇచ్చేసాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇది డ్రిఫ్ట్ జోన్ అని ఉంటే అది వెళ్ళారనమాట. మేము లాస్ట్ టైం నేను చరణ్ ఎక్కాము, మా హస్బెండ్ ఎక్కలేదు కదా, ఆయనకి ఎక్స్పీరియన్స్ బాగుంటుంది అని చెప్పేసి ఎక్కమని చెప్పాను. చూడండి ఈయన ఎక్కుతుంటే వాడేమో పక్కన లాలీపాప్ కావాలంటే వాడికి. ఆ లాలీపాప్ మాల్లో 50 రూపీస్ అంటండి. అదేమైనా కాస్ట్, బయట 10 రూపీస్ ఉంటుంది, దానేమో 50 రూపీస్ చేసి అమ్ముతున్నారు మాల్లో. ఇంకా ఆ పిల్లలతో వెళ్ళినప్పుడు తప్పదు కదా, వాడికి ఇంకా అల్లరి చేస్తూ ఉంటే కొనాల్సి వచ్చింది, తప్పలేదు. ఇంకా ఆడు తినలేదు దాన్ని, నేనే తిన్నాను. ఇక్కడ అది ఇలా బయటకు తీసేది ఉంటుంది కదా, అది ఒక్క ట్రై చేసి ఇది ఒక్క బొమ్మ వచ్చిందనమాట. అది కూడా ఇప్పేసి ఆ పెయింట్స్ ఇచ్చేయాలంట వాడికి, పేచి పేచి ఏం కావాలంటే అది ఇచ్చేయాలి ఆ టైంలో. చూసారు కదా, ఇది వచ్చింది, దాని మీద పెయింట్స్ వేయాలన్నమాట. ఆ పెయింట్స్ చేతికి అంటేస్తున్నాయి. లాస్ట్ టైం మాకు డైనోసార్ ఏదో తెచ్చాడు చరణ్, దానికి పెయింట్స్ అంటేస్తున్నాయని చెప్పేసి ఇంకా దానికి పట్టుకోలేదనమాట. తర్వాత ఇంకా మేము వేఫర్ తీసుకోవడానికి వెళ్తే వాడికి ఒక బిస్కెట్ ఇమ్మని చెప్తే బిస్కెట్ ఇస్తే తింటూ ఉన్నాడు. అది అయిపోయినాక ఇంక స్టార్ట్ అయిపోతున్నా అనమాట. ఇంకా మా పని అయిపోయింది ఆ రోజుకి, ఎనర్జీ అంతా డ్రైన్ అవుట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అయిపోయింది అనేసి ఇంకా బయలుదేరిపోతున్నాము. కింద బుక్స్ షో అవన్నీ పెట్టారు, బుక్ స్టోర్ లాగా, పైన ఫుడ్ అవన్నీ ఉంటాయి. బయట ఇక్కడ రాగానే ఎలిఫెంట్స్ లాగా ఉంటుంది అనమాట ఎంట్రన్స్లో. సో ఎలిఫెంట్స్ దగ్గర కొద్దిసేపు ఆడుకున్నాడు మేము వెయిట్ చేస్తున్నప్పుడు ఆటో కోసం అని చెప్పేసి. ఇక్కడ PVR కూడా వచ్చిందని చెప్పేసి అన్నారు, రీసెంట్గా ఓపెన్ అయిందంట అది కూడాను. మాల్ అయితే మాకు దగ్గరలో ఉంది, కంఫర్టబుల్గా బాగుందన్నమాట.
సో ఇక్కడ ఇంటికి వచ్చేసాం అనమాట. నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you in the next vlog.